అమ్మా, వంగకండి, చేయి జరపండి వెనక్కి.
వీడియో తీసుకో కొన్ని.
శ్రీ గురుభ్యో నమః. సమస్త సనాతన ధర్మ బంధువులందరికీ ఈరోజు మనం సిద్దిపేట శ్రీ శ్రీ వాసవి మాత దేవాలయం ఆధ్వర్యంలో, వైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వాసవి మాత జయంతి ఉత్సవం విశ్వావసునామ సంవత్సరం మే 7వ తారీఖు 2025. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తున్నటువంటి ఈ యొక్క సంఘ నాయకులకు, వైశ్య భవన్ కమిటీ మరియు భక్త వేసులందరికీ, ముఖ్యంగా మాతామణులందరికీ, ముచ్చట్లు ఆపాలమ్మా, ఒక్క నిమిషం ఆపండి. తల్లిదండ్రి గురువు దైవములందున, తల్లిదండ్రి గురువు దైవములందున, తల్లి పూజ్య ముఖ్య వెల్లరకును, సృష్టికంతటికి నీ ప్రధానము గదా, కాళికాంబ హంస కాళికాంబ. తల్లి తండ్రి గురువు దైవం అంటే అతీతమైనటువంటి శక్తి అమ్మవారికి ఉంటుంది అని సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆనాడు స్త్రీ యొక్క ప్రాముఖ్యతను గురించి వర్ణించడం జరిగింది. అలాగే ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన కూడా ఉంది, 332వ ఆరాధన. అంటే స్వామివారు 426 సంవత్సరాల క్రితం వారి జననము, అలాగే అమ్మవారి యొక్క జయంతి ఉత్సవం జననం కూడా ఈ రోజే ఉండడం అనేది విశేషం. ఇది ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చాలా గొప్పగా జరుగుతున్నటువంటి ఓ మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమాలని మనం భావించవచ్చు. అలాగే మనమంతా సనాతనము అంటే అతి పురాతనమైనటువంటి కృతయుగం నాటి మానవుని దేవతా రూపం నుండి మానవ జాతికి వచ్చి ఇప్పుడు కలియుగం 4,38,000 సంవత్సరాలలోని 5,125 సంవత్సరంలో మనం అడిగి ఉన్నాం, అదే విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో మనకు హిందూ ధర్మము అనేటువంటిది ఒకటి గట్టిగా కావాలి అంటే ఆనాడు వాసవి మాత ఆచరించినటువంటి ఆదికృతాన్ని మనం ఇప్పుడు పాటించాల్సిన ధర్మం ఏర్పడ్డది. ఒక రాజు అరాచకం అనేటువంటి దాని మీదనే మనము ఈ యొక్క కుంకుమార్చనలు, అభిషేకాలు, శుభ కళ్యాణాలు ఏ కార్యక్రమం చేసినా చేయడానికి గల కారణం ఏమిటంటే ధర్మం కోసము, సత్యం కోసము ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము, యూనిటీ కోసం చేస్తున్నాము. ఆనాడు ఒక రాజు దుర్మార్గుడై తన కోరిక ఫలించకుండా చేయడానికి కోసం ఆమె యజ్ఞంలో దూకినటువంటి సందర్భాన్ని మనం చూసాం. తద్వారా ఆమె కోసం బలిదానమైనటువంటి కొంతమంది ఆ యొక్క ఆ గణాన్ని మనము ఆ 107 మంది ఆ యొక్క గణము ఆ యజ్ఞంలో దూకి వారు ఆ రోజు అంకురార్పణ గావించబడ్డారు.
మధ్యలో మధ్యలోకి రా.
వారే ఈ రోజు ఈ దేశం లోపల అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలకు, గో సంరక్షణకు, ధర్మ కార్యక్రమాలకు పూనుకున్నటువంటి మహాత్ములందరూ కూడా ఆ వైశ్యులే అని మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను.
చెక్ చేయి స్క్రీన్.
అయితే వీరబ్రహ్మేంద్ర 101 గోత్రము ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే అయోధ్యులుగా వెలుగుతారని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో రాయబడి ఉన్నది. అంటే మీరు ఆలోచన చేసుకోండి, ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆచరించే ప్రయత్నం చేయడమే ఈ పూజా పునస్కారం యొక్క ఉద్దేశం. కానీ ఇప్పుడు కలియుగంలో మన పూజలు ఎలా అయినాయంటే, వచ్చామా, పంతులు గారు చెప్పిన పూజ చేశామా, ఆకలి అన్నం తిన్నామా, పోయి పడుకున్నామా, తెల్లారిందా అనేటువంటి అన్ని కుల సంఘాలలో ఇదే సమస్య మొదలైంది. కానీ మీ దాంట్లో అలా ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు పసుపు కుంకుమకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు మన వాళ్ళు. ఎందుకు ఇస్తారు అంటే పసుపు కుంకుమలో ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో ఎక్కడా లేదు అని. కానీ ఇప్పుడు ఆ పసుపు కుంకుమ ప్రాధాన్యత మనమే కేవలం పూజ నాడు మాత్రమే పసుపు వాడుతున్నాము, మిగతా రోజుల్లో మాత్రం టిక్లీలు వాడుతున్నాము. ఇది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అలాగే గుడులకు బడులకు వచ్చినప్పుడు మాత్రమే అప్పుడప్పుడు కొంతమంది మాత్రమే ఈ యొక్క వస్త్రధారణ వాడుతున్నారు, స్త్రీలు కానీ పురుషులు కానీ. కానీ బయట రాష్ట్రాలలో ఎక్కడైనా మనం కనుక దేవాలయాలకు వెళ్తే మిడ్డీలు, చెడ్డీలు, డ్రాగుల మీద తిరిగేటువంటి బ్యాచీలు హిందువులలో ఎక్కువైనాయి. ఇవి కూడా మన దగ్గర తగ్గాలి. ఇకపోతే భర్త పసుపు కుంకుమలు అనేటువంటిది ఇది 7 తరాల నుంచి వస్తాయి. కానీ భర్త పోగానే తీసేయాల్సిన అవసరం లేదు అని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆనాడు కాలంలో గోవిందమాంబకు చెప్పాడు. మన వాసవి మాత కూడా అదే విషయాన్ని పరిగణించింది అందరి మధ్యలో. ఎందుకంటే పుట్టినప్పటి నుండి అమ్మాయికి పూలు, బట్టలు ఇవన్నీ పెట్టడం అనేది జరుగుతుంటది, అది తీసేయాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు చాలా మంది కూడా దీన్ని నిరాకరిస్తున్నారు. పాశ్చాత్య సంస్కృతి నుంచి దూరమయ్యి దానికి దగ్గర అయ్యి మన ధర్మానికి దూరం అవుతున్నారు. కాబట్టి ఒకసారి మీరందరూ దీనిపైన దృష్టి పెట్టాలి. అలాగే ఎవరైనా సరే ఆహార విషయాలలో మనమంతా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈరోజు ప్రతి భోజనంలో filter, general water, mineral water అయితే పాలిష్ బియ్యం, పాలిష్ నూనె, పాలిష్ పెరుగు, పాలిష్ నెయ్యి కూడా వచ్చింది. మనమంతా పాలిష్ మనుషులుగా మారి అనేక రోగాలు వస్తున్నాయి. కాబట్టి దీనిపైన కూడా మనకు ఒక స్వామి వారు ఒక మాట చెప్పారు. శ్వాసకోశములను చక్కనుంచెడివాడు, శ్వాసకోశములను చక్కనుంచెడివాడు, స్నానపాన భోజనముల నెరిగి ఎరుగువాడు యోగి సిద్ధుడాచార్యుడవు కాళికాంబ హంస కాళికాంబ. శ్వాసకోశాలు అంటే నిరంతరంగా పూజలు ధ్యానాలు చేసుకునే సనాతన హిందువులందరూ నిత్యం శంఖాన్ని ఊదాలి. వారికి శ్వాసకోశ వ్యాధుల నుంచి దూరం అవుతారు. ఓంకారాన్ని జపించాలి. ఇక మీ మిగతా ఆరాధన చేస్తే చేయండి, లేకపోతే లేదు. లంఘనం పరమౌషధం. పొద్దున్న లేవగానే ఒక లీటర్ నీళ్లు తాగాలి, ఆయుర్వేద భోజనాన్ని చేయాలి, చక్కెరను వాడొద్దు, కండ చక్కెరను వాడాలి అని చాలా సమస్యలను వారు చేస్తున్న మనకు వివిధంగా ఉపదేశించడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల మీరు అవగాహన కలిగి రాబోయే కాలంలో మీ పిల్లలకు మీరు ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటే మన ధర్మం గురించి బోధించాల్సిన అవసరం వచ్చింది. ప్రతి వనిత ఈరోజు వీరనారిగా, రాణి రుద్రమాదేవిగా, వాసవి మాతగా, ఈశ్వరీ మాతగా, దుర్గాదేవిగా ఇలా అమ్మవార్లుగా ఆలోచన చేసి మీరు దుర్మార్గాన్ని ఖండించే ప్రయత్నం చేయాలి. ఇతర మతాలతో మనకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కారణం ఏమిటంటే ఒకటి లవ్ జిహాద్. దీనివల్ల చాలా ప్రమాదాలు ఏంటంటే ఉన్నత కుటుంబాల్లో, ఉన్నత కులాల్లో ఉన్నటువంటి అమ్మాయిలను టార్గెట్ చేసేటువంటి మతాలు ఈ రాష్ట్రంలో, దేశంలో ఏర్పడి మన పిల్లలకు ఇబ్బందులు వచ్చినాయి. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మన జాతి పైన ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే మగపిల్లలు కూడా చాలా విషయాల పట్ల అవగాహన రావాలి. ఎందుకంటే కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదనే విషయాలు ఉన్నాయి. కానీ కలియుగంలో జనాభా ఎక్కువ పెరిగింది. ఇది వినాశకాలే విపరీత బుద్ధి, పెరుగుట విరుగుట కొరకే అనేటువంటి సిద్ధాంతంలో ఈ రోజు మనం ఆహార శుద్ధి లేక చాలా మంది కరోనాలో పోయాము. నీలా మనం కనుక ఒకసారి సిద్దిపేట రాబోయే కాలంలో మన దేశానికి ఆదర్శం అవుతుంది. ఇది సిద్ధులపేట. కత్తుల యుద్ధం కూడా ఇక్కడే జరుగుతుందని స్వామివారు చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మవారి ఆధీనంలో మీరందరూ ఏ ధర్మకార్యం జరిగినా చాలా విషయాల్లో ఇప్పటికీ వైశ్యులు పాల్గొంటున్నారు.
నాగపడిగ మరియు ప్రాణబంధానికి ఒక 8 తులాల వెండి తక్కువ దయచేసి భక్తులు ఎవరైనా చిన్నగా రాయదలుచుకున్న వారు వచ్చి కార్యాలయంలో సమర్పించగలరు.
ఇప్పుడు ధర్మయుద్ధం చేసి మీరు ప్రయత్నము లలిత సహస్రనామము, హనుమాన్ చాలీసా, భగవద్గీత పారాయణం అనేటువంటి నిత్యం నిరంతరంగా జరిగేటట్టు మీరు సాధన చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతా కీ జై, జై గురుదేవ్, హర హర మహాదేవ, గో మాతా కీ జై, వాసవి మాతా కీ జై.
మహేష్ గారు.
జై.